కావాలి. అంతర్ముఖం కాని వాడికి సుఖం దొరకడం కల్లా.
ఆ, తర్వాత నేను చాలా ప్రశ్నలు అడుగుతా, చిన్న చిన్న ఆన్సర్స్ ఇవ్వండి నాకు. ఇప్పుడు ఇన్ని కాంటెక్స్ట్ చేస్తున్నారు, ఇన్ని టాక్స్ చేస్తున్నారు, తర్వాత సెటైర్ చేస్తున్నారు సమాజం మీద, మీకు ఎవరన్నా ధమ్కిలు ఇస్తున్నారా లేకపోతే చంపుతామంటున్నారా, అట్లా ఏమన్నా వచ్చాయా? I just want know, because me safety గురించి అడుగుతున్నా.
<laughs> అర్థమైంది. అది మీ ప్రేమ, మీ అభిమానం.
యా,
ఎవరైతే సమాధానం చెప్పలేరో వాళ్ళు తిడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు భౌతికమైనటువంటి ఆలోచనతో మన విమర్శలు చేస్తారు, వ్యతిరేకిస్తారు. రేయ్ రాధా మనోహర్ నువ్వు రారా మా ఊరికి అని మెసేజ్ పెడతారు. ఎక్కడ యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో ఎక్కడో.
కామెంట్స్ లాగా
అప్పుడు వెంటనే నెంబర్ ఇచ్చేస్తాను.
రారు.
నన్ను ఎవరు తిట్టినా సరే ముందు నెంబర్ ఇచ్చేస్తా. నెంబర్ ఇచ్చి వాట్సాప్లోకి వచ్చే లొకేషన్ పెడతా అని చెప్తాను. వాడు రాడు అనుకోండి, ఒకవేళ నేను లొకేషన్ పెట్టి కూడా వాడు రాడు.
అది అదే
కేవలం ఇవన్నీ కూడా కేవలం సమాధానం లేనటువంటి బ్యాచ్, ఆన్సర్ లేని క్యాన్సర్ బ్యాచ్లు. అలా వాళ్ళకి స్పాన్సర్లు ఉంటారు కాబట్టి అలా అలా ఆన్సర్లో తిరుగుతూ సమాజాన్ని నాశనం చేస్తూ ఉంటారు.
ప్రాస.
సాంబశివ అని పేరు పెట్టుకుని శివుణ్ణి వాడు ఎలా తిడుతున్నాడు? వాడికి పైనుంచి ముడుతుంది కాబట్టి అంతే.
అవును.
ఆ పేరు లేకుండా బతకమంటే వాడికి బతుకు మెతుకు రెండు ఉండవు, అతుకుల బతుకు.
తర్వాత ఇంకో మిత్రుడు అడిగారు, మీరు ఈసారి ఓటు అంటే ఎవరికి వేశారు, ఎవరికి వేస్తారు అంటే, మీకున్న ఇప్పుడు మీరు ఎంత భగవంతుడి గురించి మాట్లాడినా మీరు సమాజంలో ఒక పౌరుడు, మీకు కొన్ని పొలిటికల్ ఉద్దేశాలు ఉండొచ్చు, అక్కడి నుంచి ఏదైనా చెప్పండి.
Very simple. నేను అందరికీ చెప్తాను, ఓటు ఎవరికి వేస్తే దేవాలయాలు రక్షించబడతాయో, ఓటు ఎవరికి వేస్తే ధర్మం రక్షించబడుతుందో, ఓటు ఎవరికి వేస్తే గోవు రక్షించబడుతుందో, ఓటు ఎవరికి వేస్తే సంస్కృతి రక్షించబడుతుందో, ఓటు ఎవరికి వేస్తే గుళ్ళల్లో డబ్బులు ఎత్తుకెళ్ళి ఆ యాత్రకి ఈ యాత్రకి ఇవ్వబడదు, వాళ్ళకి ఓటేయండి. ఆ ఓటు చేటుతో తీసుకురాదు. ఇప్పుడు మొన్న మధ్య తెలంగాణ గవర్నమెంటు ఇఫ్తార్ విందిచ్చింది. డబ్బులు ఎందుకు వచ్చాయంటాయి? అరవై కోట్లు డెబ్బై కోట్లు ఖర్చు అయ్యుంటాయా?
కోర్స్
ఎవడు బాబు సొమ్ము? మన ట్యాక్సులు డబ్బు, అవునా?
మన హిందువుల డబ్బు
కానీ ఎవడైనా హైదరాబాద్ నుంచి సంక్రాంతి పండక్కి విజయవాడ, రాజమండ్రి, అమలాపురం, వైజాగ్ వెళ్తే అప్పుడు బస్సు ఛార్జీ ఎలా ఉంటుంది?
పెరిగిపోతాయి.
స్పెషల్ బస్సులు, స్పెషల్ దోపిడీ ఉంటుంది.
మీరు పార్టీ పేరు ఏదైనా చెప్తారా అని అడుగుతుంది, ఎందుకంటే ఉన్నవి వందల పార్టీలు లేవు, అట్లా ఏమన్నా ఉందా లేకపోతే పార్టీకి అతీతంగా జస్ట్ మీరు వర్క్ను చూస్తున్నారా?
ఆహాహా
అట్లా అనుకున్న పార్టీ వరకే వస్తుంది.
మీ మీ సార్ సార్ మీ మీకు అర్థమయ్యేలా చెప్తా, మీకు అర్థం కావడం కోసం అర్థమయ్యేలా చెప్తా పబ్లిక్కి.
నాకు అర్థ నాకు అర్థమైంది నాకు అర్థమైంది పబ్లిక్ ఓకే.
మీకు గతంలో ఒక ఆయన ఏమన్నా అంటే, నేను తెలంగాణ కోసం బొంత పురుగునైనా ముద్దు పెట్టుకుంటా అన్నాడు, అవునా?
అవును అవును,
అంటే ఆయన లక్ష్యం ఏమిటి? తెలంగాణ, అవునా?
తెలంగాణ, అవును,
మన లక్ష్యం ఏమిటి? ధర్మం.
ధర్మం
ధర్మానికి అనుగుణంగా ఇప్పటిదాకా ధర్మాన్ని వ్యతిరేకించిన వాడు ఉన్నా కూడా మనం ఓటేస్తాం. మీకు అర్థమైందా?
అర్థమైంది, అంతే పార్టీ అంతే.
మనకి ధర్మం ప్రధానం అంతే, పార్టీ కాదు. అది ఏ పార్టీ అయినా ధర్మానికి అనుకూలంగా ఉండాలి. మన గుళ్ళల్లో డబ్బులు ఎత్తుకెళ్ళేవాడు దొంగ, కాబట్టి వాడు వాడు మన మన ఇంటి వాడు, ఇంటి పేరిటి వాడు అయినప్పటికి కూడా వాడిని మనం మనవాడు అనుకోకూడదు. మన కులపోడు అదేదో సాత్విక్ అని ఇంటి వస్తుండేగా రీల్స్, మన కులపోడే అని, అలాంటి దరిద్రులు పోవాలి. మన కులపోడే మన పార్టీ ఓడే అనేటువంటి దరిద్ర భావజాలం పోవాలి. మన ధర్మము, ఎందుకంటే మన పహల్గాంలో ఎలా చంపారు?
హిందువులా అని అడిగి చంపారు.
అడిగి చంపారు. ఒక కార్టూన్ వచ్చింది, చాలా బాగుంది. వాడు తుపాకీ పట్టుకుని ఉంచున్నాడు, హిందూ నిలబడి, బాబు మా పురాణాల్లో శ్లోకాలే మాకు రావు, నీ కల్మా మాకు ఎలా తెలుస్తుంది అని జోక్గా అన్నాడు.
Okay,
బట్ ప్రాక్టికల్ ఏంటి?
it's a fact, it's a fact.
నిజం అది.
Fact కదా.
అవును.
కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులారా చచ్చిపోండి.
<laughs> తర్వాత మీకు ఉన్న జీవిత లక్ష్యాలు ఏమిటి అసలు? What is your ambition? మీరు మీరు చేసే ఈ నిరంతరం తిరుగుతున్నారు, మాట్లాడుతున్నారు, ఎంత దూరం తిరిగి తిరిగి వచ్చి ఇప్పుడే ఇంటర్వ్యూ ఇచ్చి మళ్ళీ ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ఉత్సాహంగా మాట్లాడుతున్నారు. ఈ ప్రేరణకి what is the source? మీ లక్ష్యం ఏమిటి అసలు?
చెప్పనా చెప్పనా? తొంభై రెండులో అట్ ఏజ్ ఆఫ్ సెవెంటీన్, నానా ప్లీజ్
అది వాళ్ళ లక్ష్యం అనుకుంటాను కాదా?
కాదు, అది వారి వాయిస్, మనకు నాయిస్. మీరు ఇప్పుడు అదేదో సినిమా పాట గుర్తుపెట్టుకుని గుసగుసలాడండి, అప్పుడు తప్పు ఉండదు. అప్పుడు మేము విసవిసలాడకుండా మాట్లాడతాం, ఓకేనా?
Yes sir.
నా లక్ష్యం ఏంటంటే తొంభై రెండులో దేశపాండే గారని వారు మా ఇంటి మేడ మీద వాటర్ ట్యాంక్ దగ్గర ఓ ఇంచుమించు పది మంది ఉండొచ్చు.
Deshpande.
వారికి ఒక ప్రేరణదాయకమైన మాటలు చెప్పబోతూ చెప్పే ముందు ఓ గీత పాడారు. ఆ గీతు నాలో, అంటే అంతకుముందు పరిచయం ఉంది, నేను శాఖకు వెళ్ళేవాడిని ఆర్ఎస్ఎస్లో. అయితే ఆ గీత్ ఇంకా నన్ను ఇంట్లో ఉండనివ్వలేదు. ఏమిటది? మీరు బాగా వినాలి. రెండోయి రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి. రెండోయి రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి. మూడు లోకాల ముచ్చటైన తల్లి, వేడుకోనోళ్ళ నోచేటి తల్లి, కూడుగుడ్డ బతుకు తెరువునిచ్చే తల్లి, శుభములీయంగా వచ్చినాది మళ్ళీ. రెండోయి రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి. దేశ దేశాల దీపాలారిపోయినా, దేవతల రాక్షసుల యుద్ధాలు దొర్లినా, మినుకు మినుకంటూ మన జాతి వెలిగిందిరా, జగతిలో తన ఖ్యాతి చాటుకొన్నాదిరా. రెండోయి రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి. భారత్ మాతాకి.
జై.
మన మా అంబిషన్ అడిగారు కదా, దేశ దేశాల దీపాలారిపోయినా, దేవతల రాక్షసుల యుద్ధాలు దొర్లినా, మినుకు మినుకంటూ మన జాతి వెలిగిందిరా.
ఇంతకు మీరు మీరేం చదువుకున్నారు సార్?
అంటే ఎంత చీకటిని మనం అనుభవించాం కదా.
అవును.
మన పూర్వీకులు, మన పూర్వజులు ఎంత దుఃఖాన్ని పొందారో కదా. ఈషుబాయ్ ఎవరు ఆవిడ? చావా my share key బచ్చా అని నినదించి ఈ దేశం కోసం, ధర్మం కోసం ప్రాణాన్ని అర్పించిన శంభాజీ ఛత్రపతి మహారాజ్ వారి భార్య దాదాపు ముప్పై ఏళ్ల పాటు ఎంతో వేదన అనుభవించింది.
శంభాజీ శంభాజీ మహారాజ్. అవును.
కానీ మతం మారలేదు. ఎవడో రైస్ బ్యాగ్ ఇస్తాడు, ఎవడో సైకిల్ ఇస్తాడు, ఎవడో స్కూటర్ ఇస్తాడు, ఎవడో బిస్కెట్ ప్యాకెట్ ఇస్తాడు అని మతం మారే దరిద్రులు ఏ ఆవిడ కాలి గోటికి ఎలా సరిపోతారు? కాబట్టి మతం మారాడంటే వాడు జాతి ద్రోహి, వాడు దేశద్రోహి. ఎందుకని? ఆ మతాలకిలో దేశభక్తి లేదు. మీరు అంబిషన్ అన్నారు కదా, ఈ ప్రపంచాన్ని ఎడారి మతాల నుంచి విముక్తం చేయడం నా అంబిషన్.
Yes sir,
అది అవ్వచ్చు అవ్వకపోవచ్చు నా జీవితకాలంలో. అట్లీస్ట్ ఈ దేశాన్ని, అట్లీస్ట్ ఈ రెండు రాష్ట్రాలని ఈ రెండు ఎడారి మతాల నుంచి విముక్తం చేయాలి. ఇంకా పెద్ద కోరిక అన్నారా? పెద్ద కోరిక, ప్రతి చర్చి ప్రతి మసీదు కూడా ఇక్కడ ఇటుకలతోనే కట్టబడింది, ఇక్కడ ఇసుకతోనే కట్టబడింది.
అవును.
of course.
అలాగే అందులో మేము ముస్లిం క్రైస్తవులు అనుకునే వాళ్ళు కూడా హిందువులకే పుట్టిన వాళ్ళు.
పుట్టిన వాళ్ళు. అవును.
మొన్న పాట విన్నారుగా, James father Jackson, Jackson father Gibson, Gibson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే గతమంతా మనదొక్కటే, గ్రాండ్ ఫాదరు ఒక్కడే గతమంతా మనదొక్కటే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా.
అవును. ఒక్కడే గమంతా మనదొక్కటే, గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే, మన దేశం ఇది మన దేశం ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గం కన్నా మిన్నా.
రాధా గారు, ఉన్న టైం కొంచెం మీరు ఎక్కువ వ్యాఖ్య చేశారనుకో అక్కడే ఆగిపోతుంది, అందుకని
పర్లే, మీ క్వశ్చన్ బట్టి నా సమాధానం.
అలాగే శ్రీల ప్రభుపాద గారి గురించి ఒక్క మాటలు చెప్పండి.
Prabhupada is old man, no is a gold man, no is a gold mine. మీరు ఎంత తవ్వినా వస్తారు. ఒక్క వ్యక్తి, ఒక్క ఒక్క వృద్ధుడు పదేళ్లలో ప్రపంచమంతా తిరిగి పద్నాలుగు సార్లు గ్లోబ్ అంతా చుట్టి వంద పైగా వాల్యూమ్స్ పుస్తకాలు రాసి వంద పైగా దేవాలయాలు నిర్మించి కొన్ని వేల మందికి దీక్షనిచ్చి కొన్ని లక్షల మందికి ప్రేరణిచ్చారు. Is a జగద్గురు. ప్రపంచాన్ని కదిలించారు, ప్రపంచానికి ఉన్న జాడ్యం వదిలించారు, ప్రపంచమంతా సులభంగా మో మోక్షాన్ని పొందడానికి కావాల్సిన మార్గాన్ని చాలా ఈజీగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ప్రపంచానికి అందించారు.
బాగుంది. ఇప్పుడు మీ జర్నీలో మీరు వ్యక్తిగా ఉన్నారా లేకపోతే ఆ సంస్థ సభ్యుడిగానే ఉన్నారా?
నేను తొంభై ఏడులో ఇస్కాన్లో జాయిన్ అయ్యాను. తర్వాత రెండు వేల నాలుగులో బయటకు వచ్చాను. ఇప్పుడు నేను వ్యక్తిగా ఉన్నాను.
వ్యక్తిగా
బట్ నేను ఆధ్యాత్మికంగా నా యొక్క జర్నీ ఇస్కాన్తో ఆ యొక్క విధానంతో ఉంటుంది.
హిందూ శక్తిగా ఉన్నారు.
ఆధ్యాత్మికత అంటే
ఆధ్యాత్మికత అంటే అంతర్ముఖం కలిగి ఉండడం. మీకు అర్థమయ్యేలా ఒక్క ముక్కలో చెప్పాలంటే, చందురువర్ణుని అంద చందమును హృదయారవిందమున జూచి బ్రహ్మానందమనుభవించువా రెందరో మహాను భావులు.
చెప్పండి. ఎందరో మహానుభావులు. బాగుంది.
అలా లోపలికి తిరిగి ఉంటారే, అది ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత పొందినవాడు మా పెద్ద స్వామివారు ప్రభుపాదుల వారు చెప్పారు, simple living, high thinking.
అవును.
But present days simply living, no thinking.
ఇప్పుడు మీరు ఆ ప్రయాణంలో ఉన్నారా లేకపోతే దాన్ని అనుభవిస్తూ జీవిస్తున్నారా? మీరు చెప్పింది రెండవది
రెండోది, లేకపోతే ఇలా ఉండలేను కదా.
ఆబ్వియస్లీ. తర్వాత శ్రీకృష్ణుల వారికి ఇష్టమైన రాగం సంగీతంలో
సంగీతంలో ఆయనకి ఇష్టమైన రాగం ఇది నాకు తెలియంది కాబట్టి మీరు చెప్పు.
మోహన.
మోహన. కానీ ఆ అన్నమయ్య చెప్తారు ఏమని, మోహన రూప గోపాల అంటారు కదా, ఇదో కీర్తన. కానీ అన్నమయ్య ఏమంటారు ఆయన చూడగానే, జగన్మోహనాకార చతురుడవు పురుషోత్తముడవు జగన్మోహనాకార. కానీ భగవంతుడు గానప్రియుడు కదా బా ప్లీజ్.
నేను ఊరికే ఒక్క థర్టీ సెకండ్స్ మోహన వాయిస్తా, తర్వాత కొన్ని ప్రశ్నలు దీంట్లో పాడు. చందన చర్చిత నీల కళేబర సీతవసన వనమాలి కేలి చలన్మణి కుండల మండిత గండయుగ స్మితశాలి
చిత ఇలకలేబర ఈతవసన వనమాలి సాలి.
హరి విలసతి కేలి పరే శిష్యతి కామపి రమయతి కామపి చుంబతి కామపి రామ. సరే, ఇంకొన్ని ప్రశ్నలు.
ఇలా ఇలా ఆస్వాదించాలి.